Hello friends, welcome to Bible Talks. This is my first video vlog in person. And ఈరోజు ఒక పుస్తకంలో చదివి నేను ఒక గ్రేట్ హిస్టరీని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. So right behind me is one of the ancient churches in Telangana అని చెప్పుకోవచ్చు ఒక రకంగా. బిషప్ వేదనాయకం శామ్యుల్ Azariah తండ్రి గారు హయాంలో కట్టించబడినటువంటి ఒక సుందరమైన దేవాలయం ఆఫ్ ఇట్స్ టైం. సో ఈ చర్చ్ హిస్టరీని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే 1912, 1913 మధ్యలో Tirunelvelli నుంచి కీర్తిశేషులు శ్రీ Manomani గారిని Azariah తండ్రి గారు ఆ టైంలో మద్రాస్ బిషప్ గారిని రిక్వెస్ట్ చేసి Manomani గారిని dornakal అధ్యక్ష మండలానికి పిలిపించారు. The main purpose was డోర్నకల్లో జరుగుతున్నటువంటి మినిస్ట్రీలో భాగంగా పేదలకు ఇల్లు ఇప్పించడానికి అండ్ Azariah తండ్రి గారి కింద ఒక క్లర్క్గా వర్క్ చేయడానికి అని చెప్పేసి శ్రీ Manomani గారిని ఇక్కడికి పిలిపించడం జరిగింది. సో ఆయన ఈ ప్రాంతానికి వచ్చి ఆయన హయాంలో Azariah తండ్రి గారి అధ్యక్షతన 130 ఎకరాల స్థలాన్ని కొని ఆ ప్రాంతానికి vedanayakapuram అని పేరు పెట్టడం జరిగింది. సో ఆ టైంలో పేదవాళ్ళందరికీ కూడా భూములు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తూ ఉన్న చుట్టుపక్కల భూములు అన్నీ కూడా, సో ఇక్కడ నుంచి చూడండి, ఈ చుట్టుపక్కల ఉన్న భూములన్నీ కూడా ఆయన హయాంలో Azariah తండ్రి గారి అధ్యక్షతన కొనడం జరిగింది. అండ్ ఇప్పుడే విలేజెస్ చెప్పిన దాని ప్రకారం చూస్తే ఇక్కడ there used to be hostel here, ఒక హాస్టల్ ఉండేది అప్పుడు ఉన్నటువంటి పేదవాళ్ళ కోసం అని చెప్పేసి. అండ్ చూడండి ఎట్లా కట్టారో, ఒక బెటర్ కెమెరా ఉంటే ఇంకా బాగుండేది. చూడండి అక్కడ తామర పువ్వు, తామర పువ్వులో నుంచి సిలువ కనబడుతుంది, ఆ వుడ్. ఇక్కడ మొన్న జరిగిన సెమీ క్రిస్మస్లో విలేజెస్ అంతా కూడా వచ్చి క్యాండిల్స్ పెట్టి they pay tributes to Manomani garu, Azariah Thandrigaru and all the elders of the church అన్నట్టు. Such a great history. And చూడండి ఎట్లా ఉందో, కొంచెం భయంగా ఉంది బట్ ఓకే will go. చూడండి ప్రతి గుమ్మానికి కూడా ఒక పోల్కి కూడా ఒక క్రాస్, ఎంత బ్యూటిఫుల్గా కట్టారు అసలు. వావ్.
ఈ చర్చ్ కూడా గోతిక్ స్టైల్లో ఉందనుకుంటాను చూడండి. అంటే altar, and this is an altar. ఎంత బ్యూటిఫుల్ స్ట్రక్చర్. బట్ ఇప్పుడు అన్ని చెట్లు వచ్చేసాయి. Yeah, this is an altar. ఆ ఇయర్లో అప్పుడు దీని సందులో ఇట్లా వచ్చేవారు అనుకుంటా. వావ్. సో vedanayakapuram అనే విలేజ్ పేరు కూడా తండ్రి గారి పేరు మీద, అంటే వేదనాయకం అనే పేరు నుంచే వచ్చింది. ఏంటది సింబల్ డిజైన్ తీగ. ఇక్కడ కూడా చర్చ్ డిజైన్లో కూడా ఎంత ప్రిసైజ్గా వాళ్ళు చేశారు అసలు, బ్యూటిఫుల్. జాగ్రత్త మాట. సో ఇక్కడ అందరూ Azariah తండ్రి గారితో సమానంగా Manomani గారిని కూడా గుర్తుపెట్టుకుంటారు ఇక్కడ. Beautiful place. Church కొంచెం శిథిలావస్థలోకి వచ్చినా కూడా ఒక గ్రేట్ థింగ్ ఏంటంటే recently they have clean the surroundings of the church. And ఇప్పుడు వేదనాయకపురంలో ఉన్న సంఘం అంతా కూడా ఒక కొత్త చర్చ్ కట్టుకొని వాళ్ళ ఊరు మధ్యలోనే they are worshipping God. ఎంత బ్యూటిఫుల్గా కట్టారు ఆ రోజుల్లో. ఒక గుడ్ థింగ్ ఏంటనంటే, మేబీ అది వాళ్ళకి ఊరు మధ్యలో ఉండకపోవడాన్ని బట్టి మరి ఏంటో రీజన్ తెలియలే కానీ, they did not destroy this church. That's the great thing and appreciatable. So ఇక్కడ బావి కూడా ఉందన్నారు. ఆ బావి ఇదే అనుకుంటా. Maybe it belongs to, it is also part of the history, it seems. So friends, ఇది. And now we'll go to కీర్తిశేషులు శ్రీ Manomani గారి సమాధి దగ్గరికి వెళ్దాం. సో శ్రీ Manomani గారి గురించి చెప్పాలంటే ఇప్పటికి కూడా వారి యొక్క లెగసీ కంటిన్యూ అవుతూ ఉంది. అండ్ నేను చదివిన పుస్తకంలో ఏమని రాయబడి ఉందంటే, with a great vision bishop Vedanayakam Samuel Azariah Thandrigaru అక్కడి నుంచి ఇక్కడికి పట్టుకొచ్చారు as a clerk to work with bishop Azariah Thandrigaru, to look into the accounts, to distribute the land to all the poor people. అక్కడి నుండి ఇక్కడ పట్టుకొచ్చారు. అండ్ వాళ్ళ మనవడే కీర్తిశేషులు శ్రీ పృథ్వీరాజ్ గారు, పృథ్వీరాజ్ కపూర్ గారు. సో వాళ్ళ మిస్సెసే శ్రీమతి నోరా పృథ్వీరాజ్ గారు. సో ఆ మేడం ఇప్పుడు మన ప్రీతం తండ్రి గారు Padma Rao తండ్రి గారు కూడా personal assistant. Now she is working in the diocesan office. So such a coincidence కదా, ఎందుకంటే అప్పుడు Azariah తండ్రి గారు వారిని తీసుకొచ్చారు Manomani గారిని. అండ్ now వాళ్ళ గ్రేట్ గ్రాండ్ చిల్డ్రన్ అనొచ్చు. సో వాళ్ళు ఇప్పుడు they are working in the diocese. So same position almost. So history repeats కదా, history repeats. So today ఈ హిస్టారికల్ ప్లేస్ని నేను నా వైఫ్ ఇద్దరం కూడా విజిట్ చేసాం.
So this is our first vlog and ఎట్లొచ్చిందో తెలియదు, but we tried. Now will go to కీర్తిశేషులు శ్రీ Manomani గారి యొక్క సమాధి దగ్గరికి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం శ్రీ Manomani అయ్య గారు యొక్క సమాధి అండ్ వారి యొక్క అమ్మగారు సమాధి దగ్గర కూడా వచ్చాము.
జ్ఞానసుందరం.
జ్ఞానసుందరి గారు, జ్ఞానసుందరం
హ్మ్.
జ్ఞానసుందరి,
అమ్మగారి సమాధి దగ్గరికి వచ్చాము. సో వీళ్ళు ఇప్పుడు మన మధ్యలో ఉన్న పెద్దవాళ్ళు ఇద్దరు కూడా ఈ ల్యాండ్ కొన్నారు ఇక్కడ.
ధర్మ ధర్మ ఆమెగో ధర్మ
ఆమెగో ధర్మ
ధర్మ గారు,
ఆమెగో తండ మాది చంద్రమ్మ.
చంద్రిమ
చంద్రమ్మ గారు. సో ధర్మ గారు, చంద్రమ్మ గారు ఇద్దరు కూడా ఈ యొక్క ల్యాండ్ కొన్నారు. కానీ ఈ సమాధులు మాత్రం అస్సలు క్లియర్ చేయలేదు.
మేము తీయట్లే.
సో ఇప్పుడు చెప్పండి పెద్ద ఎట్లా ఏమనిపిస్తుంది అంటే ఎట్లా?
మాకు హ్యాపీగా ఉన్నదమ్మా. ఆ సమాధులు ఉంటేనే మాకు మంచిగా ఉన్నది.
మీరెంత ధనవంతులో అట్లా కూడా మాకు ధనవంతులు ఉండాలి, మా కొడుకులు మనవలు అట్లా ఉండాలని కోరుకుంటున్నాను
అంటే మీకు ఒకసారి ఇది కొన్నప్పుడు జ్వరం ఏదో వచ్చిందని విన్న ఒకసారి.
నేను. ఎవరికి రాలేదు, ఏం చేయలేదు అసలు.
ఏ వాళ్ళకి రాదు. నేను పూల చెట్లు వేసుకుంటా మంచిగా, వాటి చుట్టూ, వాటి సమాధి చుట్టూ చెత్త లేకుండా పీక్కుంటా, వాటికి నేను ప్రతి
మధ్యలో పూల చెట్లు వేసినా కానీ పోయినాయి. వేసుకుంటా తోట వేసుకున్నప్పుడు మొక్కలు వేసినప్పుడు మాత్రం కొబ్బరికాయ కొట్టుకుంటా నేను.
కొబ్బరికాయ కొట్టుకుంటా.
ఇట్లా వాళ్ళకు నేను అడుక్కుంటా. మీరు ఎట్లా ధనవంతులో నాకు కూడా అట్లా ధనం ఇవ్వాలమ్మా.
నాకు కూడా ధనవంతులు చేయాలి.
నా పిల్లలు జిల్లలతో సహా మీ పిల్లలు ఎట్లా జాబ్ చేస్తున్నారో అట్లా నా పిల్లలు జాబ్ చేయాలని నేను కోరుకొని నేను మొక్కుంటా.
నా మనోళ్ళు మనోరాలకు మా నా కొడుకులకు అందరికీ జాబ్ చేపియాలి.
అమ్మగారు అయ్యగారు కానీ పేరు అయితే మాట్లాడినా అమ్మగారు అయ్యారని మొక్కుంటా.
అమ్మగారు అయ్యగారు అని మొక్కుకుంటారు. సో వాళ్ళు ఎవరో తెలుసు అసలు మీకు?
అట్లని మొక్కుతా. తెలియదు మనం మనం మా పెళ్ళి
Manomani గారని తెలుసు.
మనం
కాకముందే వాళ్ళు.
మాకు తెలియక ముందే చచ్చిపోయారు. నేను పుట్టక ముందు చచ్చిపోయారు.
అయితే Manomani అయ్య గారు Azariah తండ్రి గారు అని dornakal ఉంటారు, పెద్ద తండ్రి గారు, విన్నారు కదా.
Azariah తండ్రి గారు అని పేరు తెలుసు, విన్నాం.
ఆయన చెన్నై నుండి పట్టుకొచ్చారు ఇక్కడికి. ఆయన్ని పట్టుకొచ్చి ఇక్కడ 130 ఎకరాలు కొన్నారు.
అవును.
కొని ఇక్కడ ఉన్న పేదవాళ్ళందరికీ కూడా స్థలాలు ఇచ్చారు అన్నట్టు.
ఇటు అటు ఇచ్చిండ్రు, అటు
కానీ
అదంతా కూడా
భూమి.
ఈ అయ్యగారు ఈ మన ఏంది తులసి ఆకు బాగా నవ్వలేదు,
అవునవును.
తులసాగు బాగా నవ్వలేదంట
ఏది
ఆహా
అయ్యగారు.
ఏది లేదు ఆయన సోమత్.
ఆహా
ఈ అమ్మగారు మాత్రం ఎవరు వచ్చే పోయేటోళ్ళు ఉంటారు లేడీసు, వాళ్ళకు గింత పువ్వు అల్లి పువ్వు పెట్టుకొని పోండి అమ్మా అని పిలిచి ఇచ్చేదట.
కానీ తులసి ఆకు మాత్రం ఈ పక్కల జేబు రోడ్డు మీద పిలిచిచ్చేది.
ముత్తాదులు పూలు పెట్టుకోవాలమ్మా, మీరు అట్లా ఎందుకు
ఆహా
మా పెద్దోళ్ళు చెప్పేది,
పోతారు రా అని అడిగి.
ఆహా ఆహా.
మాకు కూడా తెలియదు అది, మా పెద్దోళ్ళు చెప్పేది.
అంటే మా చిన్న ఆయన ఉండలే బండి చేస్తుండలా, ఆ బాబాయ్ చెప్పేవాడు మాకు అని
ప్రతి ఒక్క ఆడోళ్ళు వస్తే
సో ఈయన తులసాకి నవ్వులేవారు,
తులసాకు మాత్రం
నవ్వులే వాళ్ళు పువ్వులు
ఆవిడేమో పువ్వులు.
పూలు అల్లి మీరు ముత్తాదులు అమ్మ పెట్టుకోవాలి,
అల్లి ప్రతి ఒక్క ఆడోళ్ళు రోడ్డు మీద పోతుంటే ఇచ్చేది. ఇంత ఇంత పువ్వులు పెట్టుకొని పోవాలమ్మా.
పూలు పెట్టుకోవాలమ్మా అని ఇచ్చేదంట అందరికీ అల్లి. పూలు ఉండేది బాగుండేది మల్లెపూలు ఈ డాబా కాడ.
ఇంకేం తెలుసు?
ఎక్కువ మేము
సో మరి వీటిని ఉంచుతారు కదా ఇప్పటికి కూడా
ఎప్పుడు ఉంచుతాం.
అట్నే ఉంచుతాం.
ఇవి పోయినాయంటే ఈ ఊరిలో
మాకు ఇంకా మంచిగా రావాలని మీరు ప్రార్థన చేయండి, అట్లనే ఉంచుతాం.
ఓకే ఓకే అమ్మ, okay. So thank you so much అమ్మ. ఇవి చూడడానికి చాలా సంతోషంగా ఉంది.
నేనైతే తీయను ఈ సమాధులు, ఇట్నే ఉంచుతా.
అదే అదే పెద్దోళ్ళు లేరు కదా.
ఇంకేమైనా కావాలంటే ఇంకా డెవలప్ చేయాలంటే డెవలప్ చేసుకోండి.
ఉంచాలి అనుకున్నాం మేము. చేసుకోండి, ఏం కాదు.
ఓకే.
నేను ఇంకా కొద్దిగా ఇడిచిపెట్టుకుంటా.
వదిలిపెడతా. మాకు మంచిగా ఉండాలని మీరు కోరుకోండి, ప్రార్థన చేయండి, ఉంచుతాం, అట్నే ఉంచుతాం,
నేను ఉంచుతా.
ఓకే. ఇది పోయిందంటే ఈ ఊరే పోయినట్లు లెక్క.
తీయం. తీయం. వాళ్ళ పేరు
ఎందుకంటే
నేను తీయను.
ఉండాలి ఇక్కడ.
వాళ్ళు పెద్దోళ్ళు, నాకు ఆశత్ర, నా కన్న తల్లి తండ్రులు కూడా ఇక్కడ లేరు, అక్కడ పెట్టినా నేను.
ఎవరిది భూమి అంటే పలాని అయ్యగారు అని అమ్మగారు అని ఉండాలని.
కూడా 8th class చదువుకున్నా మంచిగా.
ఎక్కడ చదివారు?
నేను ఈ బిషప్ హజరా హాస్టలే చదువుకున్నా.
అది వల్ల. ఓకే ఓకే పెద్ద.
ఓకే.
ఓకే. సో ఫ్రెండ్స్, ఇది కీర్తిశేషులు కె మనోమణి గారి యొక్క సమాధి. ఇక్కడ ఏమని వస్తుందంటే, in loving memory of K Manomani, aged 80 years, died 7/12/1971. So next month his death anniversary. And ఇక్కడ ఏమని వస్తుందంటే, I have fought a good fight, I have finished my course, I have, ఏముంది ఇక్కడ, I have kept the faith. ఏందమ్మా ఇది,
He henceforth.
henceforth there is laid up for me crown of righteousness. So Timothy, second epistle to Timothy, ఇది చూపించారు. So second epistle to Timothy, 4th chapter, 7th verse, erected by his sorrowing children. So in loving memory of Jnana Sundaram, wife of K. Manomani, aged 75 years, died on 9/5/1971. The souls of the righteous are in the land of God,
Hand of God.
or in the hand of God, and no torment will
And ever touch.
ever touch them. It is Wisdom 3:1, erected by the sorrowing children.
ముస్లింల పిల్ల అంటే.